వందనాలండి. ఈరోజు September eighteen. నిశ్శబ్ద సమయం గురించి కొన్ని నిమిషాల్లో చూసుకుందాం. అంటే ఈ నిశ్శబ్ద శబ్దం నిశ్శబ్ద సమయము పాత నిబంధనకు కొత్త నిబంధనకు మధ్యనున్న కాలం. యూదులు బబులోను చెర నుండి తిరిగి యెరూషలేముకు వచ్చుటతో పాత నిబంధన ముగిస్తుంది. ప్రవక్తల స్వరం మూగిపోయింది. పాత నిబంధన గురించిన వాక్య వాక్యము ఆగిపోయింది. అయినా చరిత్ర ఆగదు, ఆగలేదు. ఎందుకంటే మన దేవుడు కునుకడు, నిద్రపోడు. తను ఏదైనా ప్రణాళిక మొదలు పెట్టాడంటే అది కంప్లీట్ అయ్యేంత వరకు విశ్రాంతి తీసుకోడు కదా. యేసు ప్రభు, యెహోవా దేవుడు, ఆయన ఏర్పరిచిన ప్రణాళిక, విమోచన ప్రణాళిక ఆగలేదు ఎక్కడ. సార్వభౌమ ప్రణాళిక ముందుకు వెళ్తూ మానవాళి విడుదల కొరకు రాబోయే రక్షకుని ప్రత్యక్షత కొరకు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. పౌలు గలతీ నాలుగు నాలుగులో ఏం రాస్తున్నాడంటే, కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను అని రాయబడింది. ఈ నిశ్శబ్ద సమయాన్ని ఇంటర్ టెస్టమెంటల్ పీరియడ్ అని అంటారు. అంటే నిబంధనల మధ్యకాలం అని. ఇందులో ఏమేం సంఘటనలు జరిగాయో తెలుసుకున్నటకు బైబిల్కి సంబంధించిన పుస్తకాలు చదవాలి. ఎందుకంటే బైబిల్లో అయితే ఏం రాయబడలేదు ఎక్కువ. మరి మనము అర్థం చేసుకునే దానికి నేపథ్యంగా నేపథ్య చరిత్ర అంతా కూడా మనం చదవాలి. కాలం పరిపూర్ణమగుట అంటే దేవుడు నిర్ణయించిన సమయము అని మనం అర్థం చేసుకోవాలి. ప్రతిదీ కూడా దేవుని సమయం అందే జరుగుతాయి. ప్రపంచ పరిస్థితులన్నీ అనుకూలమైనప్పుడు క్రీస్తు ఈ లోకానికి రావాలని దేవుడు ప్రణాళిక ఏర్పాటు చేశాడు. క్రీస్తు ఈ లోకానికి రావడంలో ఉన్న ఉద్దేశము పాపులను పాపపు బానిసత్వం నుండి విడిపించి ఆ బానిసలను కుమారులుగా చేయుట, దేవునికి దత్తపుత్రులం కావాలనని అని రాయబడి ఉంది కదా. క్రీస్తు ఈ లోకానికి వచ్చే సమయానికి దేవుడు చేసిన ఏర్పాట్లు రాజకీయంగా ఏమేమి ఉన్నాయి అవన్నీ కూడా చూద్దాం. రాజకీయంగా, ఆర్థికంగా ఇవన్నీ కూడా ఏం జరిగినాయో మనం చూద్దాం. రాజకీయంగా ఏం జరిగిందంటే, రోమా సామ్రాజ్య ఆధీనంలో ప్రపంచవ్యాప్తంగా సమాధానం నెలకొంది. అన్నీ ఒక ఆధీనంలోకి వచ్చినాయి కాబట్టి ఇంకా గొడవలు, యుద్ధాలు లేకుండా అయిపోయినాయి. రోడ్లు వేయడం ద్వారా ప్రయాణ సౌకర్యాలు మెరుగైనాయి. అంతకుముందే గ్రీకు సామ్రాజ్య సమయంలో గ్రీకు భాష ప్రపంచవ్యాప్తంగా వాడుక భాష అయింది. సువార్త వ్యాప్తికి దోహదపడటానికి ఈ విధంగా ఏర్పాటు చేశాడు దేవుడు. ఆర్థిక పరంగా పన్నుల మోత, పేదరికం వల్ల యూదులు మెస్సయ్య రాకడ కోసం ఎదురు చూసే పరిస్థితి. ఆత్మీయంగా యూదా మతము ఎవరిని ఆకర్షించలేకపోతున్నది కాబట్టి రోమా దేవతలందరూ కూడా చనిపోయే పరిస్థితిలో ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో క్రైస్తవ్యమును అందరూ ఆహ్వానించారు.
అది మొదటి ఏర్పాటు, దేవుడు చేసిన ఏర్పాటు. నిశ్శబ్ద సమయము అంటే పాత నిబంధన కొత్త నిబంధన నడుమ నాలుగు వందల సంవత్సరాల నిశ్శబ్దం. ఆ సమయంలో దేవుడు యూదులు ఎవరితో మాట్లాడకుండా క్రీస్తు రాకడ కొరకు పరిస్థితులు అనుకూలపరుస్తూ ఉన్నాడు. ఆయన చేయబోయే బలియాగం అనే గొప్ప త్యాగము వ్యర్థం కాకుండా ప్రచురించబడేదానికి కూడా అన్ని ఏర్పాట్లు చేశాడు. ఈ నిశ్శబ్దం ఛేదించడానికి ఆరు నెలల ముందుగా బాప్తిస్మమిచ్చి యోహాన్ను పంపాడు. అతను యేసుప్రభు మార్గం సరళం చేసి వారి మనసులను సిద్ధపరచుటకు వచ్చాడు. మలాకీ, మత్తయి గ్రంథాల మధ్య కొన్ని ప్రవచనాలు నెరవేరాయి. నెరవేరిన ప్రవచనాలు కానీ ధర్మశాస్త్ర బోధనలు కానీ వారిని మార్చలేకపోయాయి. తాము ఎదురు చూస్తున్న మెస్సయ్య యేసుప్రభు అన్న సంగతి వారు గుర్తించకుండా అపవాది వారి కన్నులను చెవులను మూసేశాడు. పేదవాడిగా వచ్చిన ఆయనను వాళ్ళు అంగీకరించలేదు. వారు అనుకున్నట్లుగా ఒక రాజుగా గొప్ప సైన్యంతో వచ్చి వారి సమస్యలన్నింటినీ పరిష్కారం చూపిస్తాడని అనుకున్నారు. కానీ ఒక పేద వడ్రంగి కుమారుడిగా రావడము వాళ్ళు గ్రహించలేకపోయారు, వారు గుర్తించలేకపోయారు. ఇటువంటి ప్ర పరిస్థితిలో యేసుప్రభు ఈ లోకానికి వచ్చాడు. మనం కూడా యేసుప్రభు మన దగ్గరకు వచ్చినప్పుడు యూదులు గుర్తించలేకపోయారు. కానీ మనం గుర్తించలేకపోతే ఒక పెద్ద అవకాశం పోగొట్టుకుంటాం. మనల్ని రక్షించడానికి వచ్చిన యేసయ్య మనకు అవకాశాలు ఇస్తున్నాడు, మనం పోగొట్టుకోకూడదు. నిశ్శబ్ద సమయంలో దేవుడు ఖాళీగా కూర్చోలేదు, మన కోసం నిరంతరం ఆయన ప్రయాసపడుతూనే ఉన్నాడు. మరి మనమేం ప్రయాసపడుతున్నాం ఆయన కోసం? ఒకసారి ఆలోచిద్దాం, ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, విమోచన ప్రణాళిక ఆగకుండా కొనసాగిస్తున్నారు నాయన, మీకు స్తోత్రం. మేము అర్థం చేసుకొని మీకు దగ్గర అయ్యేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. God bless you.